नमस्कार।
కాకినాడ: కాకినాడ జిల్లా, కాకినాడ నగరం గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ మొదటి, రెండవ సంవత్సరాలు చదువుతున్నారు. కళాశాలలో పూర్తి స్థాయిలో అధ్యాపకులు లేరు. అధ్యాపకులు లేకపోవడం వలన విద్యార్థులు ఏ విధంగా చదువుకోగలరని ప్రశ్నించారు. పాఠాలు చెప్పేవారు లేనప్పుడు పరీక్షల్లో ఉత్తీర్ణత ఎలా సాధిస్తారు అన్నారు. సరైన తరగతి గదులు కూడా లేవు అని అన్నారు. కళాశాలలో అధ్యాపకులు నియమించాలి. మరియు కళాశాలలో ఉన్నటువంటి హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టడం లేదు. భోజనం బాగోవడంలేదని చెప్తే కనీసం మార్చడం మానేసి బానే పెడుతున్నామని సమాధానం చెబుతున్నారు. కళాశాల హాస్టల్ వార్డెన్ సౌకర్యం కూడా లేదు.
మీరు కొద్దిగా వెనక్కి మీరు వెనక్కుండండి కొద్దిగా. ఓకే దాదా.
మీరు ఇంకా ఓకేనా? నా పేరు ఎం గంగా సూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే కాకినాడ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రమ్య కాలేజీలో B S C nursing first year, second year చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కాలేజీలో పద్దెనిమిది వేల రూపాయలు ఫీజు అని చెప్పి తొంభై వేల రూపాయలు ఫీజులు అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు. అదే కాలేజీలో ఏదైతే తొంభై వేల రూపాయలు ఫీజులు వసూలు చేసినా కానీ ఈరోజు ఆ కాలేజీలో పాఠాలు చెప్పడానికి కనీసం అధ్యాపకులు లేరు. కేవలం ఒక నెల రోజులు మాత్రమే కాలేజీలో అధ్యాపకులు పెట్టి మిగతా మొత్తం అంతా కూడా మీరు చదివేసుకోండి, మీరు చదువుకోలేరా, మీరు ఏమైనా చిన్నపిల్లలు అంటూ ఈరోజు విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈ రమ్య కాలేజీలో హాస్టల్ విద్యార్థులకి ఏదైతే నాణ్యమైన భోజనం లేదు. ఒకే రూమ్లో నలభై నుంచి యాభై మంది విద్యార్థుల్ని ఈరోజు ఒకే రూమ్లో ఉంచుతూ ఉన్నారు. అరవై మంది విద్యార్థులకి కేవలం మూడంటే మూడే వాష్రూమ్ నుండి వాటినే మీరు ఉపయోగించుకోవాలని ఈరోజు చెప్తా ఉన్నారు రమ్య కాలేజీలో. దాంతో పాటుగా ఈరోజు రమ్య కాలేజీలో గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే బీఎస్సీ నర్సింగ్ విద్యార్థుల్ని జీజీహెచ్కి తీసుకెళ్లి క్లినిక్ చేయించాలి. గత సంవత్సరంన్నర నుంచి ఎక్కడా కూడా రమ్య కాలేజీ యాజమాన్యం క్లినిక్కి తీసుకెళ్లకుండా జీజీహెచ్లో ఫీజులు కట్టకుండా వీళ్ళని క్లినిక్ కోసం జీజీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీ కాలేజీ మాకు ఫీజు కట్టలేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని ఈరోజు వాళ్ళు తరిమేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులతోటి ఏదైతే రమ్య కాలేజీ ఎండీగా ఉన్నటువంటి పితాని అన్నవరం గారు అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆల్ టికెట్లు ఇమ్మని అడిగితే నేను మీకు ఆల్ టికెట్లు ఇస్తే నాకేంటి, మీరు ఫీజు కట్టకపోతే నేను ఆల్ టికెట్లు ఎలా ఇవ్వగలను, ఒకవేళ ఆల్ టికెట్లు ఇస్తే నాకేంటి అన్నట్టుగా ఈరోజు ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయిలు ఒంటరిగా ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి దానికి వెళ్ళి తలుపులు తీసి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఎందుకు ఉన్నారని ఈరోజు అడుగుతూ ఉన్నాడు. అంటే హాస్టల్లోకి రమ్య కాలేజీ ఎండి ఎందుకు వెళ్ళాలి? అమ్మాయిలకి రక్షణ లేదు ఈ కాలేజీలో. కాబట్టి వెంటనే రమ్య కాలేజీ ఎండి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్ విద్యార్థులందరికీ సౌకర్యం కల్పించాలి. లేకపోతే కలెక్టర్ గారు స్పందించి ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులందరికీ గవర్నమెంట్ కాలేజీలో కానీ లేకపోతే వేరే కాలేజీలో కానీ సీట్లు ఎలా చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా అడుగుతా ఉన్నాం.
స్టూడెంట్ చెప్పు.
అమ్మ స్టూడెంట్
చెప్తున్నాను. మా కాలేజ్లో మేము చాలా సమస్యలకే చాలా బాధపడుతున్నాము. ముఖ్యంగా మాకంటూ ఫ్యాకల్టీ లేదు సార్. మాకంటూ టూ ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఫ్యాకల్టీ అంతంత మాత్రమే. దానివల్ల మాకు స్టడీ కూడా ఏమీ లేదు. ఫుడ్ విషయం వస్తే ఫుడ్ క్లినికల్స్ అసలు తీసుకువెళ్ళడం లేదు, తీసుకువెళ్ళాలని కూడా అంటున్నారు. ఫీజు కూడా అధికంగా పెంచేస్తున్నారు. పద్దెనిమిది వేలు నుంచి తొంభై వేలు చేస్తారు మా స్టార్టింగ్లో. ఫుడ్ కూడా వార్డెన్ కూడా వార్డెన్ కూడా సరైన వార్డెన్ లేరు మాకు. మమ్మల్ని అక్కడ చూసుకునే స్టాఫే లేరు. హాస్పిటల్ అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు మా దాంట్లోకి వచ్చేసి. అక్కడ మాకంటూ అక్కడ శిక్షణ ఇచ్చేవారు ఎవరూ లేరు. ఫుడ్ ఆ ఫుడ్ విషయం వస్తే అస్సలు బాగోదు మాకు. క్లాస్ క్లా క్లాసెస్ అంటూ ఏమీ జరగలేదు మాకంటూ. మాకు మేమే చదువుకొని మాకు మేమే ఉంటున్నాము అక్కడ.
వేధింపులకు గురి చేస్తున్నారు నిజమే.
వేధింపులకు సార్ కూడా చాలా మంది మా అంటే హాస్టల్లోకి వచ్చేస్తారు. టైమింగ్ అంటూ ఉండవు మాకంటూ. ముందంటే ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఎవరు సార్ వస్తున్నారు కాకుండా నైట్ ఏ టైం అవని, మార్నింగ్ ఏ టైం అవని మాకు హాస్టల్లోకి వచ్చేస్తారు సారు. మేము వార్డెన్కి చెప్పినా సరే ఆవిడ పట్టించుకోలేదు చాలాసార్లు. మేమంటూ చాలా ఇలా చాలా ఇబ్బందులు గు- గురవుతున్నాము. మా తల్లిదండ్రులు కూడా ఫీజు అధిక ఫీజులు పెంచడం వల్ల కట్టలేకపోతున్నారు. హాల్ టికెట్స్ కూడా ఇవ్వనని చెప్తున్నారు మాకంటూ.
పేరెంట్ కూడా.